అక్కమాంకాళి దేవత నీకు నచ్చని పిల్ల నేను లగ్గం వేసుకుంటే రానున్న కల్లాల కలియోలో కూడా అక్క మెచ్చని పిల్లను బీరయ్య దేవుడు లగ్గం వేసుకున్నాను పెట్ట పెట్టాలు పెడతారు కావచ్చు అక్కమ్మ. అయ్యో రామమ్మ అక్క రాము రామ రామ అయ్యో అక్క కాళీ దేవి రామ రామ నాయక కాళీ దేవి రామ రామ చిన్ననాడు నుంచి అక్క రామ రామ చదువుకున్నారని అక్క రామ రామ అయ్య గుర్తు తెలవాలక్క రామ రామ అమ్మ గుర్తు తెలవాలక్క రామ రామ అమ్మ గుర్తు నాకు తెలియదు, అయ్య గుర్తు నాకు తెలియదు, అయ్యవైనా నువ్వే అయ్యవైనా నువ్వే అక్క మాగారు దేవత నీ మాట నేను జోదాటవాలి అక్కమ్మ. అయ్యో నీకు నచ్చని పిల్ల రామ రామ అయ్యో నేను లగ్గమారావను రామ రామ అక్క రామ కాళీ దేవి రామ రామ అక్క రామ కాళీ దేవి రామ రామ అయ్యో బామరావే కామారాది రామ రామ నా అక్క మెచ్చని పిల్లవు నువ్వు నాకు అవసరం లేదు. నా అక్క మెచ్చినట్టయితే నేను లగ్గం వేసుకున్నాను కావచ్చు, నా అక్కనే మెచ్చలేదు, ఇలా నువ్వు నాకు అవసరం లేదే బాల కామరాది. అయ్యో వెళ్ళిపోవే కామారాది రామ రామ. అక్క మా కాళీ దేవత అవ్వ గుర్తు నాకు తెలియదు, అయ్య గుర్తు నాకు తెలియదు. చిన్ననాటి నుంచి అయ్య వయసు ఆయన అవ్వ వయసు ఆదుకున్నావు. ఇవాళ నీ మాట నేను చెవుదాటలోని కాదు అక్కమ్మ. నీకు నచ్చని పిల్లలు నేను లగ్గం ఆడటం కాదు. ఇవాళ ఏం ముఖం పెట్టుకుని నిలబడ్డావు ఇక్కడ వెళ్ళిపో వెళ్ళిపోమని బాలకామరాజు నిలబడుతున్నాడు భగవంతుడు వీరయ్యో.
ముఖం పెట్టుకొని వచ్చినావు నా దగ్గరికి. ఆడికి రాను రానంగా ఆడికే లేపుకొని వచ్చి కాదు.
నా అక్క మెచ్చని పిల్లను నాకు అవసరం లేదు.
నేను అత్త అన్నాను, నువ్వు అప్పుడు అత్త ఒక మాట నన్ను అన్ననా? బల్మీటికి వెళ్ళకెళ్ళి ఆయన మాలుగులో కూడా తెచ్చుకొని వచ్చిండు.
ఇవాళ నా అక్క మెచ్చని పిల్లను నాకు అవసరమే లేదు. నేను లగ్గం వేసుకుని వెళ్ళిపో.
ఇప్పుడు అది అత్త నేను పట్టుకుపోతుందా?
అత్త అంటాడు.
ఒరిగా
దాని ఉన్నది నీకేం బాధ? నేను ఏదన్నా కష్టం కాయ కష్టం చేసి నేను సాదుకుంటా. కరువు పని కొయ్యన్నా పొక్కల పని కొయ్యి నేను పెంచుకుంటా.
అబ్బో నువ్వు
కానీ ఆడ కాకపోతే నేను లేనా? మరి ఇంకా నీకేం బాధ?
ఓరి
అబ్బబ్బబ్బబ్బబ్బ, మారో ఒక మాంకాయలు వద్దు చేసుకోకరా తమ్ముడు అనగానే మళ్ళా దేవుడు వెనకకు మరి ఆలోచన చేసిన ఇలా అక్క నచ్చని పిల్ల నేను ఎన్ని రోజులంటే ఉండాలి, ఎన్ని రోజులంటే ఒక్క ఇంటి లోపల అక్క నచ్చని పిల్ల చేసుకునే సంవత్సరాలు వెళ్ళదీయాలి. సాధింది అక్క, పెంచింది అక్క పెద్ద పెద్ద చేసింది అక్క మాంకాళి దేవత కాబట్టి తల్లి ప్రేమ నాకు తెలియదు, తండ్రి ప్రేమ నాకు తెలియదు కాబట్టి చుట్టమయ్యాకనే చూసుకుందామని బంధువైన మా అక్క మాంకాలే కాబట్టి అక్క మాంకాల్ని కాదని లగ్గం చేసుకుని నేను ఏమి సుఖపడతా, నేనేం బాగుపడతాను అనుకున్నప్పుడు మళ్ళీ ఆలోచన దేవుడు బీరయ్య.
అడుగు ఏం రాసింది?
అక్క మాంకాలి ఎప్పుడైతే నీకు నచ్చలేదో ఈ పిల్ల నాకు అవసరం లేదు కామరాజు వెళ్ళగొడతానంటుండు దేవుడు బీరయ్యో. అయ్యయ్యో ఈ మాట వాళ్ళకి వరకు అమ్మవారు మా అక్క జాలి గుండె చల్లమని గుండెలు గుబ్బిలు ఉన్నాయి. అరే నేను కనుక ఒక నాలుగు మీద కోపం కొద్దీ నచ్చలేదు పిల్ల అని నేను అన్నా, నచ్చలేదు నేను అన్నదానికి కనుక వాడు చేసుకోవాలని గట్టిగా పట్టింది నా తమ్ముడు బీరయ్య. మరి ఒక్క నేను చేయబట్టి కనుక మరి అడవిలో ఒక్క ఉండంగా గోడల దగ్గర నిందలు నాకత్తాయి. అదో తమ్ముడా తమ్ముడా బీరయ్య అది బుద్ధిగా ఒక్క మాట చెప్తున్నా. పిడికల కూర్చోడు ఒక్క మంగళ కత్త మారు వేనాడు ఒక్క కూలగొట్టి కిందికి ఒక రావంగా తమ్మల్ల పెద్దవ ఏం చేసిందా ఊరంతా గ్యారవాడు ఎత్తుకపోయాడు, బీరయ్య ఎత్తుకపోయి ఊరు ఊరు పుకారు వెళ్ళింది. మరి ఇలా కనుక ఊరంతా పుకారు వెళ్ళింది కాబట్టి నేను నువ్వు తెచ్చిన పిల్లలు మళ్ళీ ఎవరు చేసుకోకూడదు. ఆ పాతకం వారి మనకెందుకు కలగాలి తమ్ముడా బీరయ్య, నువ్వు నచ్చి తెచ్చుకున్నావు కాబట్టి మరి మునిగింది గంగంటారు, నచ్చింది రమ్మంటారు, ఒక వచ్చింది ఊరు అంటారు. తమ్ముడా నువ్వు నచ్చి ఎప్పుడు కావాలని తెచ్చుకున్నావు, నేను చేయబట్టి నీకు వాళ్ళు ఆపేటం నేను కాదు. అయ్యా రా తమ్ముడా తమ్ముడా బీరయ్య, తమ్ముడా బీరయ్య, తమ్ముడా తమ్ముడా బీరయ్య, చేసుకోరా తమ్ముడా తమ్ముడా బీరయ్య, బాలకామరాత్రి ఎల్లగొట్టవకురా, బాలకామరాత్రి ఎల్లగొట్టవకురా బీరయ్య. అడవిలో ఉంటే కూడా దక్కాలంటారు, నిందలు నాకెందుకు బదనాములెందుకు, నిందలు నాకెందుకు బదనాములెందుకు, ఎందుకోరా తమ్ముడా నా తమ్ముడా బీరయ్య, రారి తమ్ముడా నా తమ్ముడా బీరయ్య, తమ్ముడా బీరయ్య అడవిలో ఉంటే ఒక్క కొడలకు నిందలు బదనాములు నాకత్తైన వారి ఇంటిలో కనుక నేనున్నా కాబట్టి ఎన్ని.